Hi friends, welcome back to our channel. అమ్మ కావడం ఓ వరం. కొందరు దంపతులు మాత్రం పిల్లల కోసం చాలా ఏళ్లు నిరీక్షిస్తూ ఉంటారు. సంతానం కోసం డాక్టర్ల చుట్టూ, గుళ్ల చుట్టూ తిరుగుతారు. అలా ఎన్నో ప్రయత్నాలు చేసినా సంతాన భాగ్యం కలగని దంపతులు ఎందరో. అమ్మ కావాలనే కోరిక బలీయంగా ఉన్న మహిళ పెళ్లైన యాభై ఏడేళ్లకు డెబ్బై నాలుగేళ్ల వయసులో ఇద్దరు ఆడపిల్లలకు జన్మనిచ్చింది. సంతాన సాఫల్య విధానంతో బామ్మ అని పిలిపించుకోవాల్సిన వయసులో మాతృత్వ మాధుర్యాన్ని ఆస్వాదిస్తోంది. వివరాల్లోకి వెళితే తూర్పుగోదావరి జిల్లా నెలపర్తిపాడుకు చెందిన ఎర్రమట్టి రాజారావు, మంగాయమ్మ దంపతులకు ఐవీఎస్ విధానంలో సంతాన భాగ్యం కలిగింది. వీరికి పంతొమ్మిది వందల అరవై రెండులో పెళ్లయింది. ఏళ్ల తరబడి హాస్పిటల్స్ చుట్టూ తిరిగినా సంతానం కలగలేదు. వయసు మీద పడినా మంగాయమ్మకు మాత్రం తల్లి కావాలని బలంగా ఉండేది. వారికి తెలిసిన ఓ మహిళ యాభై ఐదేళ్ల వయసులో ఐవీఎఫ్ విధానంలో తల్లి అయ్యారు. దీంతో మంగాయమ్మలో ఆశలు చిగురించాయి. గతేడాది నవంబర్లో గుంటూరులోని ఓ ప్రైవేట్ హాస్పిటల్ను సందర్శించారు. ఐవీఎస్ నిపుణులైన డాక్టర్ శనక్కాయల ఉమాశంకర్ మంగాయమ్మను పరీక్షించారు. ఆమెకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకపోవడంతో ఐవీఎఫ్ విధానంలో చికిత్స ప్రారంభించారు. మంగాయమ్మ భర్త నుంచి వీర్యాన్ని, మరో మహిళ నుంచి అండాన్ని తీసుకుని ఐవీఎఫ్ విధానంలో పిండాన్ని ఆమె గర్భంలో ప్రవేశపెట్టారు. గర్భం దాల్చిన మంగాయమ్మను వైద్య బృందం పర్యవేక్షణలో ఉంచి చికిత్స అందించారు. వయసురీత్యా మంగాయమ్మకు సాధారణ ప్రసవమయ్యే అవకాశం లేదు. దీంతో గురువారం ఉదయం సిజేరియన్ చేశారు. మంగాయమ్మ కవలలకు జన్మనిచ్చిందని, తల్లి బిడ్డలు ఆరోగ్యంగా ఉన్నారని డాక్టర్ తెలిపారు. గతంలో రాజస్థాన్కు చెందిన దల్జీందర్, మహీందర్ సింగ్ గిల్ దంపతులకు వృద్ధాప్యంలో సంతాన భాగ్యం కలిగింది. రెండు వేల పదహారులో ఐవీఎస్ విధానంలో వారికి పిల్లలు కలిగారు. అప్పటికి ఆమె వయసు డెబ్బై రెండేళ్లు. ప్రస్తుతం మంగాయమ్మ డెబ్బై నాలుగేళ్ల వయసులో తల్లి అయ్యారు. దీంతో ఇది ప్రపంచ రికార్డని డాక్టర్లు చెప్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.